కేశవ ఏమో చంచలమ్మ దగ్గరికి అయితే వచ్చాడనమాట. చంచలమ్మ ఏమో ఒక చైర్లో అయితే కూర్చొని ఉంటగా కళ్ళు మూస్తూ ఉంటుండగా, మీరు రచ్చబండ దగ్గర ఇచ్చిన తీర్పు కరెక్టేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న చంచలమ్మ ఏమీ సమాధానం ఇవ్వలేదు, వింటూ ఉంటుందన్నమాట. కేశవకి 25 ఏళ్ళుగా ఒక కూలివాడిగా పనిచేసిన చంటినేమో తన కన్న కొడుకు ఎలా తీసుకుంటుంది విజయమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. అప్పుడు దానికి చంచలమ్మ ఏమో ఏడుస్తూ, తన రక్తం పంచుకున్న బిడ్డ కదా, ఎలా అయినా ఒప్పుకుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అక్కడ ఉన్న కేశవ ఏమో నువ్వు ఆ తన ప్లేస్లో ఉంటే ఒప్పుకుంటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడు అనమాట. అప్పుడు దానికి చంచలమ్మ ఏమో మనకి ఇష్టం లేనివి భరించలేనివి మనకి ఎదురుపడినప్పుడు తట్టుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, అక్కడ ఉన్న కేశవ ఏమో నువ్వు భరించాల్సినవి చాలా ఉన్నాయి, నువ్వు తట్టుకో అని చెప్పేసి తట్టుకోవడానికి రెడీగా ఉండని చంచలమ్మకేమో చెప్తూ ఉంటాడనమాట. ఆ మాటకేమో చంచలమ్మ ఏమో షాక్ అవుతూ ఉంటుందన్నమాట. భరించడానికి సిద్ధంగా ఉండు చంచలమ్మ అని చెప్పేసి అయితే కేశవ అంటూ ఉంటుంటే, నీ తీర్పు వల్ల నీ కోడలు సింధూర ఏమో ఆ విజయమ్మకి కోడలుగా అయిపోయింది, ఇప్పుడు ఎలా ఉంటుందో చూసుకో అని చెప్పేసరికి ఒక్కసారిగా గుండెల్లో రాయబడిపోయింది అనమాట. విజయం ఏమో చంటిని సింధూరనేమో తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. సింధూరకేమో చంచలమ్మ అంటే చాలా ఇష్టం అనమాట. చాలా బాధతో విజయమ్మతో వెళ్తూ ఉంటుందన్నమాట తన కోడలుగా. ఒక్కసారిగా చంచలమ్మ ఏమో కుర్చీలో నుంచి లేచిందనమాట ఈ మాటలకి. If you like this video, please like, share.